Bigg Boss season ఎయిట్లో మీ పాలమూరు బిడ్డగా నేను అడుగు పెట్టాలనుకుంటున్నాను.
అన్నా మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చినట్టే తెలుసు కానీ తగ్గలేదు. ప్లీజ్ అన్నా, ఇగో బిగ్ బాస్ కన్నా జబర్దస్త్ కన్నా వదిలేరన్నా. జీవాలు కాసుకుంటా కాసుకుంటా కర్రీగా అవుతున్నా, ప్లీజ్ అన్నా.
guys, నేను బిగ్ బాస్కి వెళ్ళాలి అనుకుంటున్నా, సో ప్లీజ్.
బిగ్ బాస్ కన్నా పంపిరా.
అన్నా, నేను బిగ్ బాస్ పోతే ఎందుకన్నా బ్యాడ్?
నన్ను బిగ్ బాస్ పంపురన్నా.
అన్నా, నేనన్నా మీ ఆంధ్ర అమ్మాయిని. చూడన్నా, కూరగాయలకి డబ్బులు లేక ఇదిగో పచ్చడితో తింటున్నామన్నా, పచ్చడన్నా. ఉమ్, చూడన్నా పచ్చడి. ఆ? మాలాంటి వాళ్ళని కూడా బిగ్ బాస్ హౌస్ లోకి పంపించండి అన్న, అప్పుడన్నా కూరగాయలు కొనుక్కొని తింటాము. ప్లీజ్ అన్నా, ఆ బిగ్ బాస్ హౌస్ కి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పచ్చడి మంది తినకుండా మమ్మల్ని కాపాడండి.
బిగ్ బాస్ సీజన్ లెవెన్కి పోవాలని కోరుకుంది. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.